Hi hello అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మా అమ్మమ్మ వంట చేయబోతున్నానండి. అవునండి, దాల్ రొట్ట అంటాము. ఇది మా ఇంట్లో అందరూ బాగా ఇష్టపడి తింటారు. ఇది పుల్ల పెరుగు అండి. పుల్ల పెరుగు తీసేసుకున్నాను నేను. ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి పక్కన పెట్టేస్తున్నాను పుల్ల పెరుగు. ఇది పక్కన తీసి పెట్టేసుకుందామండి పుల్ల పెరుగు. ఇప్పుడు కందిపప్పు ఒక గ్లాస్ తీసుకున్నానండి. తర్వాత బియ్యం తీసుకున్నాను టూ గ్లాసెస్. మా ఇంట్లో ఎర్ర బియ్యం తింటామండి, ఎర్ర బియ్యమే తీసుకున్నాను. మీరు మామూలు వైట్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం నూకలాగా చేసేసుకుంటామండి. మిక్సీ జార్లో మనం కందిపప్పు వేసుకున్నాము. మిక్సీ జార్లో తిప్పుకొని ఇలా రవ్వలాగా తిప్పుకుంటామండి, అంతే. ఇప్పుడు దీన్ని జల్లించుకునేస్తాము. సో రవ్వ అంతా కింద వచ్చేసింది. మళ్ళీ మిగిలింది మళ్ళీ మిక్సీ జార్ పట్టుకుంటామండి. మనకి రవ్వలాగా రావాలి, మరీ మెత్తగా చేసేసుకోబాకండి, బాగుండదు టేస్టు. ఇలా మళ్ళీ మిక్సీ జార్ పట్టుకుంటామండి. ఇప్పుడు మళ్ళీ మనం బియ్యం యాడ్ చేసేసుకుందాము. బియ్యం కూడా మనం రవ్వలాగా తిప్పేసుకుంటాము. ఇది కంది నూక అంటామండి. ఇది మా ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుందండి. ఇలా కంది నూక అంటాం దీన్ని. సో ఇది రెడీ అయిపోయింది. మీరు మెత్తగా తిప్పేసుకోబాకండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రవ్వలాగే ఉండాలి. కందిపప్పు బియ్యము వన్ is to two ప్రపోర్షన్లో చూడండి, నేను చూపిస్తున్నాను, ఇలా రవ్వలాగే ఉండాలి. ఇది వచ్చి మనం పెరుగులో కలిపేసుకుంటాము. ఇప్పుడు పెరుగులో నేను కళ్ళు ప్యాక్ చేస్తున్నానండి. తర్వాత ఈ రవ్వను మనం కలిపేసుకుంటాము. రవ్వ వచ్చి ప్రపోర్షన్ ఏం లేదండి, మనకు ఉన్నంత పెరుగుకి మనం రవ్వ కలుపుకుంటున్నాము. గట్టిగానే కలుపుకోవాలండి. మీరు దోశ పిండిలాగా మరీ నీళ్ళగా కలుపుకోబాకండి, కొంచెం గట్టిగానే కలుపుకోండి. చూడండి, ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇది ముందు రోజు ఈవినింగే కలుపుకోవాలి. ఇప్పుడు మీరు రేపు చేయాలంటే ముందు రోజు ఈవినింగే కలిపి పెట్టేసుకోవాలి. ముందు రోజు నైట్ వచ్చి నేను మిరపకాయలు నానబెడుతున్నానండి. ఎండు మిరపకాయలు ఒక పది, తర్వాత పెసరపప్పు శనగబ్యాడ్లు రెండు మిక్స్ చేసేసి అది కూడా నానబెట్టేస్తున్నాను. ఇది కూడా ముందు రోజు నైటే నానబెట్టుకోవాలి మనము.
ఇదంతా ముందు రోజు ప్రాసెస్ అండి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి మనం ఆనియన్స్ సన్నగా పొడుగ్గా తరుక్కునేస్తామండి. దీనికి ఎక్కువ ఆనియన్స్ పడుతుందండి ఈ దోశకి. చూడండి, పప్పులు బాగా నానిపోయాయి. తర్వాత మిరపకాయలు కూడా నానిపోయాయి. ఇప్పుడు మిరపకాయలు పేస్ట్ చేసేసానండి. బాగా పేస్ట్ చేసేసుకొని ఈ పేస్ట్ని మనం దోశ పిండిలో మిక్స్ చేసేసుకుందామండి. చూడండి, దోశ పిండి బాగా పులిసింది. నేను ఏం కలపలేదండి, పెరుగులో రవ్వ కలిపాము. ఆ రవ్వ మాత్రం చూసుకోండి, బాగా మెత్తగా చేసుకోబాకండి. కొంచెం బన్సీ రవ్వ కంటే కొంచెం లావుగానే ఉండివ్వండి. మెత్తగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. చూడండి, పేస్ట్ యాడ్ చేసేసాము దోశ పిండిలోకి. బాగా మిక్స్ చేసేసుకుందాము. తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాము.
పప్పులు కూడా యాడ్ చేసేసుకుందామండి. స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని మనం తిరుగుమాత పెట్టేసుకుందామండి. దోశ పిండికి ఆవాలు యాడ్ చేస్తున్నాను, జీలకర్ర, కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాము, మిరపకాయలు యాడ్ చేసుకుందామండి. ఇంకేం కారం అవసరం లేదండి, మనం ఆల్రెడీ కారం పేస్ట్ చేసేసాం కదా. ఉప్పు కూడా మనం ఫస్ట్ పెరుగులోనే యాడ్ చేసేసుకున్నాం. కావాలంటే ఉప్పు తగ్గితే యాడ్ చేసుకోండి. సోడా ఉప్పు యాడ్ చేస్తున్నానండి. కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసేసుకుంటున్నాను అంతే. ఉప్పు కారం ఈ స్టేజ్లో చూసేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందామండి. మనము స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని ఆయిల్ని పూసేసుకుందాము. ఇది కొంచెం లావుగానే వస్తుందండి దోశ, మీకు పల్చగా రాదు. ఇలా దోశ పిండి వేసేసుకొని బాగా స్ప్రెడ్ చేసేసుకోండి ఈవెన్గా, అంతేనండి. తర్వాత ఆయిల్ కొంచెం యాడ్ చేసేసి మూత పెట్టేసుకోండి, కాలుతుంది బాగా. సిమ్లోనే కాల్చుకోండి దోశ, టేస్టీగా బాగుంటుందండి. కొంచెం లేట్ అవుతుంది దోశ కాలేదానికి, ఒక టూ టు త్రీ మినిట్స్ పడుతుంది. చూడండి, బాగా ఇలా కాలాలి దోశ. కాలినాక మనము తిప్పుకుందామండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తే టేస్టీగా బాగుంటుందండి. టూ సైడ్స్ ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేదాకా కాల్చుకోండి. ఆయిల్ యాడ్ చేస్తున్నానండి.
ఈ పెనం కూడా మా అమ్మమ్మ టైంలోదండి, తాండవాళం పెనము.
ఇలా టూ సైడ్స్ ఇలా వస్తే సరిపోతుందండి. దోశ రెడీ అయిపోయిందండి. చాలా హెల్తీ కూడా దోశ. మనం పప్పులన్నీ యాడ్ చేస్తున్నాం కదండి, కందిపప్పు, పెసరపప్పు, తర్వాత మనం శనగబ్యాడలు యాడ్ చేసాము. ప్రోటీన్స్, ఐరన్, విటమిన్స్ అన్నీ ఉంటాయి. ఎర్ర బియ్యం యాడ్ చేస్తున్నాము. చాలా హెల్దీ దోశ, తప్పకుండా ట్రై చేయండి. నేను ఇంకో దోశ పోసి చూపిస్తున్నానండి. ఆయిల్ అప్లై చేసేసుకున్నాం పెనం మీద. దోశ పిండిని మనం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకుంటున్నామండి. ఆయిల్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకుందామండి. మళ్ళీ చెప్తున్నానండి, సిమ్లోనే కాల్చుకోండి, టేస్ట్ బాగుంటుంది దోశది. అంతేనండి, దోశ కాలిపోయింది. సో తిప్పేసుకుందాం మనము. చూడండి, బ్రౌనిష్ వచ్చేసింది కదా. సో ఇలా టూ సైడ్స్ కాల్చుకోండి, క్రిస్పీగా బాగుంటుంది, టేస్టీగా. అంతేనండి, మా అమ్మమ్మ స్పెషల్ డిష్ దాల్ రొట్టె రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ముందు రోజే ప్రాసెస్ చేసేసుకుంటే ఈజీగా దోశ పోసేసుకోవచ్చండి. హెల్తీ కూడా, ఎందుకంటే పప్పులన్నీ యాడ్ చేసాం కదా. ఇది మీరు అలాగే తినేయచ్చు, ఎందుకంటే పులుపు, కారం, ఉప్పు అన్నీ ఉంటాయి. లేకపోతే పెరుగుతో కానీ కొబ్బరి కారంతో కానీ కాంబినేషన్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.